హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడిగా బోటీ కర్రీ వండుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుంది. అసలు మీలో ఎంతమందికి బోటీ కూర ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకు తెలిసినట్టు నాకు వచ్చిన పద్ధతిలో వండానండి. మా వారికి అయితే ఈ కర్రీ భలే ఇష్టం అండ్ చాలా బాగా కుదిరిందంట, చాలా ఇష్టంగా తిన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నియర్ బై ఉన్న మార్కెట్కి వెళ్ళి నేనే బోటీ తీసుకొచ్చి, ఇది కర్రీ వండడం ఎంత ఈజీనో ఇది క్లీన్ చేయడం అంతే కష్టం అండి. నాకు నియర్లీ ఒక 2 అవర్స్ పట్టింది. నాకు వచ్చినంత వరకు క్లీన్ చేశాను. బోటి ఇంకా క్విక్గా ఇంకా నీట్గా క్లీన్ చేయాలంటే ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈసారి తెచ్చినప్పుడు మీరు చెప్పిన చిట్కాలతో ట్రై చేస్తాను. నాకు వచ్చినంత వరకు చాలా నీట్గానే క్లీన్ చేశాను అనుకుంటున్నాను. వెనిగర్, లెమన్, ఉప్పు వేసి 4-5 సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటి అంతా కూడా వేసి ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకొని, ఎక్కువ వాటర్ వద్దండి, కుక్కర్ అంతా పొంగిపోతే ఆ స్మెల్ ఇంకా బాగోదు. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, బోటీకి సరిపడా ఉప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. బోటి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చిన్న ఇంచె దాల్చిన చెక్క, 4 యాలకులు, ఒక 4-5 లవంగి మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు నచ్చకపోతే ఇవన్నీ కూడా స్కిప్ చేసేవచ్చు. 5 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి నూనెలో ఫ్రై అయ్యాక ఒక రెబ్బ కరివేపాకు, నేను 2-3 రెబ్బల దాకా వేసానండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని సన్నగా చాప్ చేసుకొని, ఉల్లిపాయలు బాగా ఏం మగ్గక్కర్లేదండి, జస్ట్ ఉల్లిపాయలు రంగు మారితే సరిపోతుంది. మొత్తం అంతా కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక 5 అంటే 5 నిమిషాలు అలా వదిలేద్దాం. చక్కగా మూత తీసి చూద్దామా? చాలు, చక్కగా ఉల్లిపాయలు రంగు మారాయి కదా. ఇప్పుడు మొత్తాన్ని ఇంకొకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచిందైనా వేసుకోండి, లేదా ఇన్స్టెంట్గా ఉన్నదైనా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువే పడుతుంది, ఘాటు ఉంటేనే బోటి కూర రుచిగా ఉంటుంది. నేను 3 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చక్కగా ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకుందాం. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గపెట్టుకుందాం. చూడండి, మూత తీసి చూస్తాము, ఆయిల్ పైకి తేలుతుంది. చాలు, ఇంకా అవసరం లేదు. ఇంకా ఎక్కువ వేగితే కలర్ చేంజ్ అయిపోతుంది ఆనియన్.
చక్కగా ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో మీడియం సైజ్ టమాటాలు ఒక 3 తీసుకొని చాప్ చేసుకున్నానండి. మీరు కట్ చేసి వేసుకోవచ్చు, లేదా పేస్ట్ చేసుకున్న అయినా వేసుకోవచ్చు. నేను సన్నగా చాపర్లో పడేసి చాప్ చేసేసాను. సో 3 టమాటా ముక్కల్ని కూడా వేసేసి మెత్తగా, ఎంత మెత్తగా అంటే మరీ ఓకే పేస్ట్ అవసరం లేదండి, టమాటాల పైన ఉన్న తోలు సపరేట్ అయ్యేదాకా మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం అంతా మిక్స్ చేసాం కదా. మూత పెట్టి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో మగ్గపెట్టేద్దాం. మూత తీసి చూద్దామండి. ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకుందాం. 2 అంటే 2 నిమిషాలు, ఇంకొక 2 నిమిషాలు మగ్గపెట్టుకుందాం. సరిపోతుంది అండి, మగ్గింది. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మసాలాలన్నీ కూడా వేసేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మనం బోటీలో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా పసుపు వేస్తాను. రుచికి సరిపడా కారం వేస్తున్నానండి. కూర కారం 1 స్పూన్ వేసాను. ఒక అర స్పూన్ దాకా పచ్చికారం కూడా వేస్తున్నా. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, స్పైసీగా ఉంటుందని. మీకు నచ్చకపోతే నార్మల్ కారమే వేసేసుకోవచ్చు. ఒక అర స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలాలన్నీ ఆయిల్లో ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మీరు చూస్తే ఆల్రెడీ మొత్తం అంతా గుజ్జులాగా అయిపోయింది కదా. ఇంతే అండి, కూరకు మంచి గ్రేవీ వస్తుంది. ఇంకా ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రా పేస్ట్లు ఏమీ యాడ్ చేసలేదు. సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఉడకపెట్టుకున్న బోటిని కూడా ఇప్పుడు కూరలో వేసేసి చక్కగా స్పైసెస్ అన్నీ, మసాలా అంతా కూడా ముక్కలకి పట్టేటట్టు కలుపుకుందాం. అంతే అండి, సింపుల్ బోటీ కర్రీ అయిపోయింది. కొన్ని అంటే కొన్ని నీళ్ళు పోసుకొని కాసేపు ఉడకనిస్తే కమ్మని బోటీ కర్రీ రెడీ. ఇంకా చూడండి ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. ఇంకా దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఓకే, హడావిడి అస్సలే లేదు. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గపెట్టుకుందాం. బోటీ కర్రీని చక్కగా రైస్లో, చపాతీ, మా వారైతే దోశలు కూడా తింటారండి, ఆయనకి అంత ఇష్టం. కొంచెం టైం టేకింగ్ అయినా నేను ఆయన కోసం ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. చూడండి, మొత్తం మసాలాలన్నీ కూడా బోటీకి పట్టి ఎంత బాగా రెడీ అయింది కదా. ఇప్పుడు చూడండి, కొన్ని అంటే కొన్ని నీళ్ళు పోసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ అంటే 5 మినిట్స్, 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరే అండి. కమ్మని బోటీ కర్రీ రెడీ.
ఆహా, యమ్మీ యమ్మీ పొగలు కక్కుతూ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఫంక్షన్స్లో వేసే బోటీ కర్రీకి ఏమాత్రం తీసిపోకుండా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక అర స్పూన్ అంటే అర స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను అండి. ఇంకొంచెం స్పైసీగా ఉండడానికి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ తింటున్నప్పుడు గొంతులో లైట్గా ఘాటు తగులుతుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకుంటే మన కమ్మని బోటీ కర్రీ రెడీ. చూడండి యమ్మీ యమ్మీగా ఎంత బాగుందో కదా. నాకు నోట్లో నీళ్ళు అలా వచ్చేస్తున్నాయి అంతే. వేడి వేడి అన్నంలో అంత కూర వేసుకొని తింటే ఆహా, నోట్లో మాటలు ఉండవండి. ఇంకా పల్లె అన్నం అలా తినేస్తాం. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను.